వెళ్ళిపోద్ది.
మాది నెల్లూరు రూరల్ కోడూరుపాడు గ్రామం. గత మూడు సంవత్సరాలుగా జరుగుతున్న పెద్ద సమస్య ఏదన్నా ఉందంటే మా ఊర్లో ఏదైతే ప్రభుత్వ భూమి, అదేవిధంగా కొంతమంది దళితులకు గవర్నమెంట్ సాగు చేసుకోమని ఇచ్చిన భూమిలో గత మూడు సంవత్సరాల క్రితం కోడూరుపాడుకు చెందిన కోడూరు కమలాకర్ రెడ్డి అనే వ్యక్తి అప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నాడు, చదును చేసి ప్లాట్లు వేయడం జరిగింది. అదేవిధంగా అది మొన్న ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఇది ప్రభుత్వ భూమి, దీనిలో వేయకూడదని అప్పుడు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో అది ఆ రాళ్ళని తీసేసి మొత్తం చదును చేసింది. అదేవిధంగా అతను ఒక నెల రోజులు ముందు వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చి టీడీపీ పార్టీ గెలవంగానే ఒక నెలవంగానే మళ్ళీ వెంటనే వచ్చి అదే ప్లేసులో అదే రాళ్ళు నాటడం జరిగింది. ఒకవేళ పేదలకి ప్లాట్లు ఇవ్వాలన్నా పట్టాలు ఇవ్వాలన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలా, లేదా జిల్లా కలెక్టర్ గారు ఇవ్వాలా, లేదా జేసీ గారు ఇవ్వాలా, లేదా ఆర్డీఓ ఎంఆర్ఓ గారు వచ్చి అదంతా విజిట్ చేసి ఇవ్వాలి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కోడూరుపాడు గ్రామంలో తమ పూర్వీకుల నుంచి వచ్చిన దాదాపు ఆరు ఎకరాల భూమిలో తాము వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని అయితే రెండేళ్ల క్రితం టీడీపీ నేత కోడూరు కమలాకర్ రెడ్డి అనే వ్యక్తి ఈ భూముల్లో ప్రవేశించి చదును చేసి అనధికార లేఅవుట్లు వేశారని దీనితో తాము నష్టపోయామని టిడిపి నేత అశోక్ సోమవారం ప్రజా సమస్యల వేదిక కార్యక్రమంలో కలెక్టర్ ఆనంద్కు ఫిర్యాదు చేశారు.
కానీ ఇతను రకానికి ఒక పార్టీ మారుతూ ఇప్పుడు ఏదైతే మా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే దీన్ని భ్రష్టు పట్టే విధంగా, పార్టీని భ్రష్టు పట్టించే విధంగా ఈ రోజు అతను చేసిన తీరు కనిపిస్తా ఉంది. అదేమంటే నా వెనకాల ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారని మార్కెట్లో చెప్పుకుంటూ ఈ విధంగా ఇటు ప్రజా భూ
తమకు ఇచ్చిన వ్యవసాయ భూమి పక్కనే ప్రభుత్వ
పోరంబోకు స్థలం పంతొమ్మిది ఎకరాల వరకు ఉందని ఇక్కడ అనధికార లేఅవుట్ ఏర్పాటు చేసిన కోడూరు కమలాకర్ రెడ్డి స్థానిక ఎస్సీలను మభ్యపెడుతున్నారన్నారు.
ఏదైతే పేదలకి దళితులకు ఇచ్చిన భూమిని అదే విధంగా ప్రభుత్వానికి సంబంధించిన పంతొమ్మిది ఎకరాలని చదును చేసి ఈరోజు మన పత్రికల్లో చూసాము, మొన్న ఈనాడులో గాని ఏబిఎన్ లో గాని సాక్షిలో గాని ప్రతి పత్రికలోనూ ఇది ప్రభుత్వ భూమి, ఇది దళితులకి గతంలో ఇచ్చిన భూమి అని ప్రతి పత్రిక రాయటం జరిగింది.
దీనిపై కలెక్టర్ సమగ్రంగా విచారణ జరిపి న్యాయం చేయాలని కోరారు.
ఈ రోజు నా కొంతమంది నాయకుల పేర్లు చెప్పుకొని ఈ విధంగా ఇతను కోడూరుపాడిని దోచుకో తింటాం మొదలు పెట్టాడు. వాస్తవంగా గాని ప్రభుత్వం పేదలకు ప్లాట్లు ఇవ్వాలన్నా కూడా ఏ విధంగా ఇవ్వాలా, మనం అప్లై చేసుకున్నప్పుడు సంబంధిత ఆ కలెక్టర్ గారు కానీ ఆ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ వచ్చి మనకు పట్టాలు ఇష్యూ చేయాలి. కానీ ఎక్కడా లేని విధంగా అతనే రోడ్లు వేసేసి, అతనే గ్రావులు దోసేసి, అతనే స్లిప్పులు రాసి అమ్మే ఒక నడవడికను తీసుకొచ్చాడు. మేము గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము, అదే విధంగా మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఈరోజు పార్టీని భ్రష్టు పట్టించే విధంగా ఇతని పనితీరు కనిపిస్తా ఉంది. అది ఏం కావాలంటే ఏదైతే ఇప్పుడు రాళ్ళు వేసుండే భూమి ఉందో ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసేసుకొని, అదే విధంగా కొంతమంది దళితులకు కేటాయించిన పట్టాలు కేటాయించిన భూముల్లో ఆ దళితులకు ఇచ్చేసి ఎవరైతే రాళ్ళు వేసారో వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్య కారకులు ఇప్పుడు పదే పదే చెప్తున్నాం కదా, ఎవరైతే ఈ కోడూరుపాడులో ఏ అధి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి చొరబడి ఈ విధంగా పెత్తానం చెల్లిస్తున్నాడో, ఇందాక ఒక మూడు వందలు రెండు వందల మందిని తీసుకొచ్చాడు తీసుకొచ్చాడంట మాకంటే ముందు. మాది ఒరిజినల్ సమస్య కాబట్టి మేము మా కుటుంబీకులు ఎవరైతే అక్కడ పట్టాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళు వచ్చాము. ఇతను జనాల్ని మభ్యపెట్టి ఈ విధంగా అధికారుల ముందు తీసుకొచ్చి అక్కడ ఏదో సమస్య ఉందని క్రియేట్ చేసి అక్కడ ఏమి లేకుండా జనాలను అడ్డు పెట్టుకొని సంపాదించడం మొదలుపెట్టి మొదలుపెట్టిన క్రమంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.